Audio Jungle.
ముహూర్తకాలే అదా
మన పాఠశాలలో బడిబాట కార్యక్రమము, అదేవిధంగా పునఃప్రారంభ కార్యక్రమం జరుగుతుంది.
సువర్ణామింద్రామహీం లక్ష్మీం జాతవేదో మమః కామహావజాత.
పూజా కార్యక్రమం జరుగుతుంది. ఇది ఇక్కడ ఉన్నటువంటి వేదిక ముందు ఉన్నటువంటి అందరూ పెద్దలు, పిల్లలు, పిల్లలు మా విద్యార్థులందరూ కూడా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టండి. ధన్యవాదాలు.
బ్యూటిఫుల్ లాగా ఉందంటుండు. నిజంగా మంచి స్కూల్ యూనిఫామ్ మీకు ఉద్దేశం చాలా.
Tenth class పట్టుకోవచ్చు కదా. టెన్త్ క్లాస్ రెండో సెట్ రవి సార్ చేరు
కార్యక్రమాన్ని తీసుకున్నది. అందులో భాగంగా తేరెల్లి గ్రామంని ఇవాళ సెలెక్ట్ చేసుకొని ఈ కార్యక్రమాన్ని మనం ఇక్కడి నుంచి మొదలు పెట్టుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి నోటిఫికేషన్ ఇస్తే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేఘా డిఎస్సిని ఆయన అనౌన్స్ చేసిండు. అతి తొందరలో టీచర్ల కొరత కూడా మన తెలంగాణ రాష్ట్రంలో తీరుతుందని చెప్పేసి సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. మరి అదేవిధంగా ఇప్పుడున్న ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి రెండు డిపార్ట్మెంట్ల మీద చాలా ఫోకస్ పెట్టింది. ఒకటేమో విద్య, రెండు ఆరోగ్యం. విద్య ఆరోగ్యం మీద చాలా పెద్ద ఎత్తున ఖర్చు పెట్టాలి. గ్రామీణ ప్రాంతంలో కూడా విద్యను అందరికీ అందించాలి. అందులో తెలుగు మీడియంతో పాటు ఇంగ్లీష్ మీడియం క్లాసెస్ కూడా పెట్టాలి. టీచర్స్ మీకు అందరికీ తెలుసు, ప్రైవేట్ స్కూల్స్లల్లా మామూలుగా డిగ్రీ చదివిన టీచర్స్ ఉంటారు. కానీ గవర్నమెంట్ స్కూళ్ళల్లో మాత్రం నిష్ణాతులైన బీఈడి కానీ బీపెడ్ కానీ మంచిగా ఎడ్యుకేషన్ ఉన్న టీచర్లు, మంచి క్వాలిఫైడ్ టీచర్లు ఉంటారని అందరికీ తెలుసు మనకి. కానీ ప్రైవేట్ స్కూల్ మోజు లోపట ఇప్పటిదాకా మాట్లాడిన వక్తలు మల్లయ్య భట్టు గారు కానీ, మరి అదేవిధంగా కలెక్టర్ నారాయణ రెడ్డి గారు కానీ చెప్పిండ్రు, కరెక్ట్గా చెప్పిండ్రు. డబ్బు ఎప్పుడు అవసరం ఉంటుందో అప్పుడు ఖర్చు పెట్టకుండా, డబ్బు అవసరం లేనప్పుడు ఖర్చు పెట్టి డబ్బు అవసరం వచ్చినప్పుడు నాలుగు దిక్కులు చూడవలసి వస్తున్నది పరిస్థితి. ఆ పరిస్థితి కలగొద్దని చెప్పేసి ఇప్పుడున్న ప్రభుత్వము, రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ బడిబాట కార్యక్రమము, అమ్మ ఆదర్శ పాఠశాలలు పెట్టి ఇక్కడ పాఠశాలల అన్ని సదుపాయాలు కల్పించాలి. టాయిలెట్ల నిర్మాణం కానీ, క్లాసెస్ మంచి క్లాసెస్ కానీ, దానికి ఫర్నిచర్ కానీ, తాగనీకి నీళ్లు కానీ, మరి అదేవిధంగా ప్రతి స్కూల్లో బోరు లేకుంటే మన మిషన్ భగీరథ సంబంధించిన వాటర్ కానీ అవి ఇయ్యాలి అని చెప్పేసి ఈరోజు ఈ ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది.
వీరు తల్లిదండ్రులు చేయవలసిన పని ఇప్పటికే కమిటీలు అన్నీ మీ మీకు వచ్చేసినాయి.